హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక నిమ్మకాయ మీ జాతకాన్నే మార్చేసి మిమ్మల్ని ధనవంతులను చేసేస్తుంది. ఆ శక్తివంతమైన పరిహారాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటి గురించి మనం అంతగా పట్టించుకోము. కానీ వాటిలో కొన్ని వస్తువులు మాత్రం మన భవిష్యత్తుకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక నిమ్మకాయ మిమ్మల్ని ధనవంతులను చేయగలదట. అది ఎలాగా అని అనుకుంటున్నారా? మన హిందూ ధర్మమా నిమ్మకాయతో చేసే పరిహారాలు చాలా ప్రభావవంతమైనవి. ఇది మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. అవేంటో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య మూలలో కానీ పూజ గదిలో కానీ ఉంచండి. ఈ నీటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండండి. ఇలా చేస్తే డబ్బు పరంగా మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో నగదు ప్రవాహం కూడా ఎక్కువగా ఉంటుంది, ఖర్చులు తగ్గుతాయి. అలాగే వ్యాపారం చేసే వారికైతే మంచి లాభాలు వస్తాయి. అందుకే చూడండి, ఎక్కడైనా షాప్స్ లో వాటన్నిటిలో కూడా ఒక గాజు గ్లాసులో నిమ్మకాయ అనేది వేసి ఉంచుతారనమాట. అలా వేసి ఉంచడం వల్ల డబ్బు అనేది ధారాపాతంగా ఉంటుందన్నమాట అక్కడ ఆ వ్యాపారం చేసే ప్లేస్లో. ఇక రెండవ పరిహారం చూసుకున్నట్లయితే, శుక్రవారం రోజున స్త్రీలు ఇంట్లో పూజ చేసి ఒక పచ్చి నిమ్మకాయ తీసుకొని దాని మీద పసుపు కుంకుమతో 5 బొట్లు పెట్టండి. ఆ తరువాత ఆ నిమ్మకాయను మీ పూజ గదిలో దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేయండి. ఆ తరువాత ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే సంపదకు దేవతైన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. దీనివల్ల మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక మూడవ పరిహారం చూస్తే, చాలా మంది వారంలో ఒక్క రోజైనా ఉపవాసం ఉంటారు, ప్రతి ఇంట్లో ఎవరో ఒకళ్ళు. అలాంటి వారు మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజున ఒక నిమ్మకాయ తీసుకొని మీ పూజ గదిలో ఉంచి దాని మీద పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా ఒక కోరికను మనసులో తలుచుకుంటూ దేవుడికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నెల లోపలే ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఇక నాలుగవ పరిహారం నిమ్మకాయతో ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఒక నిమ్మకాయ తీసుకుని దాన్ని 2 ముక్కలుగా కోసి ఆ నిమ్మకాయ బద్దలకు పసుపు కుంకుమలు అద్ది మీ గడపకు 2 పక్కల పసుపు కుంకుమలు అద్దిన నిమ్మకాయ ముక్కలు పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపను చూసి సంపదకు దేవతైన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలు తీసుకువస్తుంది అని అనడంలో సందేహమే లేదు. ఇక ఐదవ పరిహారం చూసినట్లయితే మన హిందూ మతంలో నిమ్మకాయ దీపం ఎంతో శక్తివంతమైనది. కానీ ఈ రోజుల్లో పూజ చేసేటప్పుడు ఎవ్వరూ కూడా నిమ్మకాయ దీపం పెట్టడం లేదు. అందరూ ఇత్తడి కుందుల్లోనే దీపారాధన చేస్తున్నారు. కానీ పూర్వం మన పూర్వీకులు ఎక్కువగా దేవుడికి నిమ్మకాయ దీపమే పెట్టేవాళ్ళట. నిమ్మకాయ దీపం పెట్టడం వల్ల మీ ఇంటికి అదృష్టం, ఐశ్వర్యం లభిస్తుంది. నిమ్మకాయ దీపం ఎలా పెట్టాలి అంటే ముందుగా ఒక నిమ్మకాయ తీసుకోండి. దాన్ని 2 ముక్కలుగా కట్ చేసి ఆ నిమ్మకాయ చెక్కల్లో ఉన్న గుజ్జంతా కూడా తీసేసి దానిలో నూనె పోసి 3 ఒత్తులు వేసి దేవుడికి దీపారాధన చేయండి. ఇలా ఎవరైతే పూజ చేస్తారో వారికి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే అసలు నిమ్మకాయ దీపం ఎందుకు వెలిగిస్తారు అంటే కుజదోషం, కాలసర్పదోషం, వ్యాపారం, కుటుంబం, ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి నిమ్మకాయ దీపం వెలిగించడం వల్ల సమస్యలు అనేవి పరిష్కారమవుతాయి. శక్తి స్వరూపిణిగా భావించే అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం ఈ నిమ్మకాయ దీపం వెలిగిస్తారు. పార్వతీదేవికి నిమ్మకాయ దీపం అంటే మహాప్రీతి. అమ్మవారి అనుగ్రహం కోసం ఈ దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తారు. ఇక ఆరవ పరిహారం చూసినట్లయితే చాలా మందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఇంట్లో ఎప్పుడు డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూనే ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు తీసుకొని దాని మీద ఒక నిమ్మకాయ ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా కానీ ఒక మూల ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. అలాగే ఇంట్లో ఉన్న వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా రావు ఇలా చేయడం వల్ల.
ఇక ఏడవ పరిహారం, మీరు గుడికి వెళ్ళినప్పుడు ఒక 5 నిమ్మకాయలను కూడా తీసుకువెళ్ళండి. ఆ 5 నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించుకోండి. మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఆ పూజించిన నిమ్మకాయలు కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎల్లప్పుడూ దేవతల సంచరిస్తూనే ఉంటారు. దేవతలు అనేవారు. దేవతలు ఉండే ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. తద్వారా ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం నిమ్మ చెట్టు ఉన్న ఇంట్లో సంతోషం, సౌభాగ్యం వెల్లివిరుస్తుందట. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా నిమ్మ చెట్టును పెంచుకోవడం చాలా మంచిది. పర్యావరణంలో ప్రసారమయ్యే నెగిటివ్ ఎనర్జీని తీసుకొని పాజిటివ్ ఎనర్జీ విడుదల చేస్తుందని వాస్తు శాస్త్రం చెబుతుంది. మన హిందూ ధర్మంలో గడపను లక్ష్మీదేవి సమానంగా పోలుస్తారు. అటువంటి గడపను పొరపాటున కూడా కాలుతో తొక్కకూడదు. పొరపాటున మీ ఇంటి గడపను తొక్కితే మిమ్మల్ని క్షమించమని లక్ష్మీదేవిని మనసులో వేడుకోండి. మీరు లక్ష్మి గడపలో నివసిస్తుందని, మీరు చేసే ఈ ఒక్క పొరపాటు వల్లే మీ ఇల్లు నాశనం అయిపోతుందని పండితులు చెబుతున్నారు. ఇక ఎనిమిదవ పరిహారం చూసుకున్నట్లయితే, మన హిందూ సాంప్రదాయం ప్రకారం చింతపండును మరియు ఉప్పును లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాం కాబట్టి చింతపండును కానీ ఉప్పును కానీ పెళ్ళైన ఆడవాళ్లు తమ చేతుల మీదుగా ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి డబ్బు పరంగా భారీ నష్టం జరుగుతుంది. చాలా మంది ఇళ్లలో ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి. ఈ సమస్యలకు కారణం ఇంటికి ఉన్న వాస్తు దోషం అవ్వచ్చు. కాబట్టి ఎవరింట్లో అయితే తరచూ డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉంటాయో అలాంటి వారు ఒక నిమ్మకాయ పైన 4 లవంగాలు గుచ్చి మీ ఇంటికి దిష్టి తీసి ఓం శ్రీ హనుమంతే నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఈ పరిహారంతో మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఇక తొమ్మిదవ పరిహారం చూసుకున్నట్లయితే, మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహాన్ని బలపరుస్తుంది. దీంతో విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. పూజ గదిలో విగ్రహాలు ఒకదానితో ఒకటి ఎదురుగా ఎప్పుడూ ఉండకూడదు. దేవుడి ఫోటోలను గోడలకు పెట్టకూడదు. అలాగే వంటగదిలో చీపుళ్ళు పెట్టడం, చెత్త డబ్బాలు పెట్టడం కూడా మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.
ఇక 10వ పరిహారం, మీ ఇంటికి ఐశ్వర్యాన్ని తెచ్చే విషయంలో మాత్రం నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ధనలాభం కోసం చాలా మంది నిమ్మకాయతో పరిహారాలు పాటిస్తూ ఉంటారు. ఇది మన ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మీ వ్యాపారం చేస్తున్నట్లయితే మీరు వ్యాపారంలో మంచి లాభాలు రావాలంటే ఆదివారం రోజున 5 నిమ్మకాయలు కోసి వాటిలో కొన్ని నల్ల మిరియాలు వేసి మీ కార్యాలయంలో ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఈ వస్తువులన్నీ తీసేసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. కొంతమందికి ఎల్లప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూనే ఉంటుంది. అలాంటి వారు ఈ 10వ పరిహారాన్ని పాటించి చూడండి. శనివారం నాడు ఒక నిమ్మకాయ తీసుకొని అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారికి నిమ్మకాయతో దిష్టి తీయండి శనివారం రోజు. ఇలా చేస్తే అనారోగ్య సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం నిమ్మకాయతో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుందట. కాబట్టి నిమ్మకాయకు సంబంధించి ఈ నియమాలు గనక మీరు సరిగ్గా పాటించినట్లయితే మీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను ఈ నిమ్మకాయ అనేది తొలగిస్తుంది. కాబట్టి నిమ్మకాయతో ఈ పరిహారాలను పాటించి చూడండి ఫ్రెండ్స్. మీ జాతకం మారిపోయి మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thanks for watching.